Love and peace of Christ. యెషయా నలభై మూడు ఏడులో నా నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారినందరినీ తెప్పించుము, నేనే వారిని కలుగజేసి తిని, వారిని పుట్టించువాడను నేనే. ప్రియ దేవుని బిడ్డలారా, క్రిస్మస్, క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధించడం అని మీలో చాలామందికి తెలిసిన విషయమే. అయితే సంవత్సరంలో ఏదో ఒక రోజు లేక డిసెంబర్ నెలంతా జరుపుకునే పండుగ మాత్రం అస్సలు కాదు. నా మహిమ నిమిత్తం నా నామం పెట్టబడిన వారినందరినీ అంటే మనమందరం ప్రతిరోజు క్రీస్తుని ఆరాధించడం దేవుని చిత్తమై ఉంది. కాబట్టి రోజు రోజుకి క్రీస్తుని ఆరాధించడం అనేది అధికమవ్వాలి తప్ప వ్యర్థమైన విషయాల కోసం క్షీణించిపోకూడదు. కనుక మన కొరకు మనుష్య రూపంలో అనుగ్రహించబడిన ప్రభు అయిన యేసుక్రీస్తుకి అధికంగా ఎల్లప్పుడూ స్తోత్రములు తెలియచేయాలి. మీరందరూ కూడా క్రీస్తుని అన్నిటికంటే ఎక్కువగా మీ జీవితాంతం మహిమపరిచే వారిగా ఉండాలని కోరుకుంటూ have a blessed Christmas throughout your life. Amen.